Hi friends, welcome to Mounis blogger. Please subscribe, like, share, comment. Eggs అన్నీ కలెక్ట్ చేసుకొని ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ముందు వీడియోస్లో చెప్పినట్టు, అంటే నేను షార్ట్ వీడియోలో ఆల్రెడీ ఇది పోస్ట్ చేశాను, బట్ లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఎగ్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని ఇట్లా ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత మిక్సీ చేసుకోవాలి పౌడర్ని. ఫస్ట్ మన చెట్లన్నిటినీ గుల్లగుల్లగా చేసుకున్న తర్వాత ఇందులో నేను నాన్ వెజ్ కలిపిన వాటర్ కూడా పోస్తున్నాను. అంటే నాన్ వెజ్ కలిపిన వాటర్ అంటే మనం నాన్ వెజ్ కడుక్కున్నప్పుడు వాటర్ వస్తుంది కదా, అది వన్ కప్కి టూ కప్స్ ఆఫ్ నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకొని ఇట్లా చెట్లన్నిటినీ గుల్ల చేసుకొని, గుల్ల చేసుకోవడం అంటే మట్టి అంతా గుల్ల చేసుకొని తర్వాత ఇట్లా వాటర్ అంతా ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి బాగా పోయాలన్నమాట చెట్లకి. అప్పుడు మనకు మంచి గ్రోత్, ఫ్లవరింగ్, అన్ని వెజిటేబుల్స్ అన్నీ బాగా వస్తాయి. దాని తర్వాత మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మనం ముందుగా మిక్సీ చేసుకున్న పౌడర్ ఉంటుంది కదా ఎగ్స్ది, ఆ ఎగ్స్ పొట్టు కూడా ఇట్లా గుల్ల చేసుకోవాలి. మట్టిని వేసుకున్న తర్వాత ఇట్లా మొత్తం చల్లుకొని దీనిపైన మళ్ళీ నార్మల్గా వాటర్ సాయిల్ కానీ, రెడ్ సాయిల్ కానీ, కంపోస్ట్ కానీ వేసుకొని క్లోజ్ చేసుకోవాలి. దీనిపైన నార్మల్ వాటరింగ్ ఇచ్చుకుంటే చాలా బ్యూటిఫుల్ గ్రోత్ ఉంటుంది. మీరే తప్పకుండా రిజల్ట్ అనేది చూస్తారు. సో ఒకసారి ఇట్లా అయితే ట్రై చేయండి, కంపల్సరీ మీకు గ్రోత్ అనేది కనిపిస్తుంది. నా ఛానల్ని మీరు మీరు మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe, like, share, comment. తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూసి నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. ఇట్లా అన్ని చెట్లకి విచ్చుకున్నారనుకోండి, ఈ ప్రోటీన్ అది కంపల్సరీ ఇంపార్టెంట్ అండి. అండ్ మనం ఇంట్లో దొరికే వాటితోనే మనం హెల్తీగా పెంచుకోవచ్చు చెట్లన్నిటినీ. మీకు ఎండకి, వానకి, ఇట్లా ఏదైనా పురుగులు పట్టినా అన్నీ పోతాయి అన్నమాట. చాలా ఈజీగా తీసుకోవచ్చు కేర్ అనేది. కొంచెం ఓపిక, కొంచెం టైం అనేది మనం చెట్ల గురించి కేటాయిస్తే మనకు మంచి ఫలితం అనేది దొరుకుతుంది. సో చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇంకా మీకు ఎలాంటి టిప్స్, ట్రిక్స్ అండ్ టిప్స్ కావాలనుకున్నా కూడా కింద కమెంట్స్లో తెలియజేయండి, నేను తప్పకుండా చూపిస్తాను. చూసారు కదా, ఇప్పుడు నార్మల్గా నేను వాటర్ ఇచ్చుకుంటున్నాను. అదంతా ఇట్లా మట్టిలోకి ఇంకిపోయి మనకి మంచి ఫ్లవరింగ్ అనేది వస్తుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కమెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కింద తెలియజేయండి. అండ్ మన ఛానల్లో మంచి మంచి చెట్ల గురించి చాలా వీడియోస్ పోస్ట్ చేశాను, రెసిపీస్ ఉన్నాయి, ఎగ్స్ ఎగ్ రెసిపీస్ ఉన్నాయి, చికెన్ రెసిపీస్ ఉన్నాయి, మటన్ రెసిపీస్ ఉన్నాయి, వెజిటేబుల్ రెసిపీస్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా సర్చ్ చేస్తే ఈజీగా దొరికిపోతుంది అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కింద కమెంట్స్లో తెలియజేయండి. సో that నాకు కూడా ఒక హోప్ వచ్చి మీకు మంచిగా చేసి చూపించాలనే థాట్ ఉంటుంది. సో తప్పకుండా చేసి చూపి లింక్ చూపిస్తారని I mean కింద కమెంట్ చేస్తారు అనుకుంటున్నాను. చూసారు కదా, ఇప్పుడు నేను వాటర్ అండ్ ఆ పౌడర్ ఇవ్వడం వల్ల ఎంత మంచి గ్రోత్ వచ్చిందో మీరే చూడండి. ఇప్పుడు బంతి పూలను అన్నీ కట్ చేస్తున్నాను. సో చూసారు కదా బంతి పూలు అండ్ ఇది బతుకమ్మ పువ్వు కూడా. ఇది నార్మల్గా నేను పెట్టలేదు, బట్ ఈజీగా గ్రో అయ్యింది. చాలా బాగుంటుంది.